ఓం శ్రీ శ్రీరామకృష్ణ సమర్థ సద్గురుదేవాయ నమః.
Welcome to Mission R K Sandeepani Gurukul.
ప్రజ్ఞ స్థితిలో రాయబడినటువంటి మంత్రాలు. అందువల్లనే వాటి గురించి మీరు అర్థాలు అడక్కండి అన్నారు. ఋతుంభర ప్రజ్ఞ స్థితిలో ఉన్నటువంటి మంత్రాలకి మీకు అర్థాలు ఏం తెలుస్తాయి? ఆ భాషే వేరు. కంప్యూటర్ భాష ఏం అర్థం అవుతోంది మనకి? నేర్చుకోవాలి ఆ భాష. మళ్ళా మీరు ఏ భాష? కంప్యూటర్లో ఉన్న సాఫ్ట్వేర్ భాష ఉందే. మీరు స్విచ్ నొక్కుతున్నారు, అది వేరే విషయం. స్విచ్ నొక్కితే అక్కడ ఫలితం వస్తుంది కదా, ఆ ఫలితం రావటానికి కంప్యూటర్లో వాడు సాఫ్ట్వేర్ పెడతాడు. ఆ భాష మళ్ళా నేర్చుకోవాలి మీరు. అది మన మామూలు భాషలో ఉండదు, ఏదో పిచ్చి గీతలు ఉంటాయి అక్కడ. అంచేత వేద మంత్రాలను అర్థం చేసుకోవటానికి, ఆ ఋతుంభర ప్రజ్ఞ అవతరణ జరగటానికి మనం నేర్చుకోవాల్సినటువంటివి రెండే రెండు ఫార్ములాలు ఉన్నాయి. నేచర్ is always right, శ్వాస మీద దృష్టి. ఎందుకంటే మనలోకి ఫిక్స్ అయ్యేటటువంటి సాఫ్ట్వేర్ ఫ్లాపీ ముక్కు ద్వారా లోపలికి వెళ్తుంది. ఆ ఫ్లాపీ ఎవడు ఫిక్స్ ఫిక్స్ చేస్తాడు, ఎలా ఫిక్స్ చేస్తాడు అన్నది కాలక్రమంలో సాధన విశేషంలో మనం తెలుసుకుందాం. కానీ ఈ ఋతుంభర ప్రజ్ఞ యొక్క స్థూల జగత్తులో పనిచేసేటటువంటి శక్తి భువనేశ్వరి. పేరులోనే తెలుస్తుంది కదా, పద్నాలుగు భువనాలకి ఆధిపత్యం. ఋతుంభర ప్రజ్ఞకి తగినటువంటి వామ మార్గపక్షం. ఈ భువనేశ్వరి సాధన నారదుడు చేశాడు అని చెప్తూ ఉంటారు చాలా మంది. అంచేతే అతను ఆ పద్నాలుగు భువనాల్లోనూ ఎప్పటికి ఎక్కడ పడితే అక్కడికి వెళ్ళగలుగుతున్నాడు అని. ఈ భువనేశ్వరి సాధన యొక్క వామ మార్గమైనటువంటి పక్షంలో నాభి వద్ద ఏకాగ్రతతో సంయమనం చేయగలిగేటటువంటి వ్యక్తి తన శరీరంలో యొక్క నిర్మాణాన్ని పూర్తిగా అర్థం చేసుకోగలడు అని పాతంజలి యోగ సూత్రాలు చెప్తాయి. జాగ్రత్తగా అర్థం చేసుకోండి. మనం రేపు చేయబోయేటటువంటి సాధనలో ఈ సాధన చేస్తాం మనం, భువనేశ్వరి సాధన. భువనేశ్వరి సాధన అంటే ఏంటో అర్థమైంది కదా. పద్నాలుగు భువనాలలో ఎక్కడ ఏ విధమైనటువంటి పరిస్థితులున్నాయో ఆ పరిస్థితులకు తగినట్టు ఆచరించగలగటం భువనేశ్వరి సాధన. విష్ణులోకానికి వెళ్ళిపోతాడు, నారదుడు ఒకలా ప్రవర్తిస్తాడు. పాతాళానికి వెళ్ళిపోతాడు, రావణాసురుడి దగ్గరికి వెళ్తాడు, శంబరాసురుడి దగ్గరికి వెళ్తాడు, అక్కడ ఇంకోలాగా ప్రవర్తిస్తాడు. ఎక్కడ ఎలా ప్రవర్తించాలో అక్కడ ఉన్నటువంటి దేశకాల పరిస్థితుల యొక్క ప్రభావం ఏంటో తెలుసుకునేటటువంటి జ్ఞానాన్ని భువనేశ్వరి సాధన అంటాం. అది నాభి వద్ద నుంచి వస్తుంది. నాభి వద్ద నుంచి ఎందుకు వస్తుంది? సృష్టి చెయ్యాలి బ్రహ్మ అనుకుంటే మళ్ళా విష్ణువు యొక్క నాభిలోంచే బయటికి రావాల్సి వచ్చింది. వస్తే తప్ప ఎలా సృష్టి చేయాలో మనకి తెలియదు. భువనేశ్వరి సాధన సకల భువనాలను మనం ఎలాగ ఏర్పరచుకోవాలో అర్థం కాదు. అంచేత సకల భువనాలను తయారు చేసేటటువంటి శక్తి నాభిలో ఉంది. మన మానవ శరీరాలు కూడా తల్లి గర్భంలో ఉన్నప్పుడు తల్లి యొక్క శరీరానితో నాభితోనే సంబంధం ఉంటుంది. ఆ నాభితో సంబంధం ఉన్నంత వరకు తల్లి నుంచి వాడికి శక్తి వస్తూ ఉంటుంది. ఆ నాభిని కట్ చేయగానే ఏమనిపిస్తుంది మనకి? తల్లి యొక్క నాభితో సంబంధం పోయింది వాడికి, ప్రకృతి మాత యొక్క నాభితో సంబంధం వస్తుంది వాడికి. ఆ లింక్ ఎలా జరుగుతుందో డాక్టర్లకి తెలియదు, మనకెవరికి తెలీదు. భువనేశ్వరి సాధన చేసినటువంటి వ్యక్తులకి ఆ సంబంధం నిజంగా ఎలా పెట్టగలగాలో తెలుస్తుంది వాళ్ళకి. పరీక్షిత్తుని రక్షిస్తాడు కదా కృష్ణుడు, ఆ రక్షించగలిగేటటువంటి శక్తి ఈ భువనేశ్వరి సాధన వల్లే వస్తుంది. ఈ భువనేశ్వరి సాధన మొత్తము కూడా మన నాభి దగ్గర ఉన్నటువంటి పద్నాలుగు నాడీ కేంద్రాల నుంచి వస్తుంది. అందుకే దాన్ని పద్నాలుగు భువనాలు ఉన్నాయి. ఏంటి ఆ పద్నాలుగు నాడులు? రెండు కన్నుల్లోకి వెళ్తున్నాయి, రెండు చెవుల్లోకి వెళ్తాయి, రెండు రెండు నాసికా రంధ్రాల్లోకి వస్తాయి, ఒకటి నోటిలోకి వస్తుంది, మిగతా రెండు మూత్రద్వారము మలద్వారము. మిగతా ఉన్నాయి కొన్ని. పద్నాలుగు రావాలి కదా. ఆ పద్నాలుగు ఏ విధంగా వెళ్తున్నాయో వాటి గురించి కావలసినటువంటి ముద్రలు మనకి వీలున్నప్పుడు విశేషమైనటువంటి సాధనా విధానంలో చర్చించుకుందాం. కానీ ఇక్కడ మనం నేర్చుకుంటున్నది ఒకటి, ఋతుంభరా ప్రజ్ఞ అనేటటువంటి ఒక ప్రజ్ఞ ఋషి పరంపర ఆవిర్భావానికి మూలమైనటువంటి కారణము. మామూలు ప్రజ్ఞలు మనకి సరిపోవు. ఎలాంటి ప్రజ్ఞ ఋషి ప్రజ్ఞ అంటే? భూత భవిష్య వర్తమానాలు పూర్తిగా తెలుసున్నటువంటి వ్యక్తి. అలాంటి ఋషి పరంపర ఒకప్పుడు మన భారతదేశంలో ఉండేది. ప్రతి వాళ్ళకి ఒక గురువు ఉండేవాడు, ప్రతి కుటుంబానికి ఒక గురువు ఉండేవాడు. ఆ గురువు ఆధ్వర్యంలో అప్పుడప్పుడే పుట్టినటువంటి శిశువుకి ఏ పేరు పెట్టాలో దగ్గర నుంచి, ఎవరికి ఎవరితో పెళ్లి చేయాలో దగ్గర నుంచి, ఇవంతా కూడా ఈ సంబంధ బాంధవ్యాలు తెలుసు చెప్పేవాడు. గుడ్డిగా వీడు ఎన్ని లక్షలు కట్నం ఇస్తాడా వద్దులేండి, అక్కడ వెళ్తే లక్ష రూపాయి కట్నం ఎక్కువ వస్తుంది కదా, ఒక రూపాయి ఎందుకు వదులుకుంటారు మీరు? ఇలాంటి భౌతిక జగత్తులో ఉన్నటువంటి హావభావన కాదు.
ఉచ్చమైనటువంటి మానసిక స్థితిలో మీ యొక్క జీవితం యొక్క పరమ లక్ష్యాన్ని అందించజేయటానికి కావలసినటువంటి స్థాయిలో మిమ్మల్ని ఆ ఋషులు తీసుకెళ్లేవారు. ఆ ఋషి పరంపర మన గోత్రాల్లో చెప్పుకుంటాం మనం, ఫలానా ఋషులు మా జీవితాలను ఈ లైన్లో పెట్టేవారు. ఆ పరంపర మర్చిపోయాం. అసలు ఆ ఋషులు ఏం చెప్పారో మనకి, ఆ ఋషులు ఆ ఋతుంభరా ప్రజ్ఞ స్థితికి ఎలా మంది తీసుకెళ్లారో మర్చిపోయాం. అవంతా తిరిగి మళ్ళా మనం ఒక లైన్లో పెట్టడానికి చేసే పనులన్నీ కూడా ఋతుంభరా ప్రజ్ఞ యొక్క పనులే. ఆ ఋతుంభరా ప్రజ్ఞ వల్ల మనకేం లభిస్తుంది? కేవలం భౌతిక జీవితమే కాకుండా మిగతా పద్నాలుగు భువనాలలో కూడా మనం ఈ జీవితం ఎలా జీవిస్తున్నామో ఆ లోకాలలో కూడా జీవించేటటువంటి శక్తి మనకి లభిస్తుంది. భువనేశ్వరి తర్వాత ఋతుంభర, భువనేశ్వరి, నెక్స్ట్ ఏంటి? మందాకిని, అన్నపూర్ణ. మందాకిని గంగా నదికి ఒక పేరు. అంతరిక్షంలో అనేక సూక్ష్మ ప్రవాహాలు పనిచేస్తూ ఉంటాయి. భూమి గురించి రష్యాలో కొన్ని ఎక్స్పెరిమెంట్స్ చేశారు వాళ్ళు. ఎర్త్ గురించి ఎర్త్ గురించి ఎక్స్పెరిమెంట్స్ చేస్తే వాళ్ళు తేలింది ఏంటంటే భూమిలో నైట్రోజన్, సల్ఫరు, ఫాస్ఫరస్ ఇలా రకరకాల మన అన్న పూర్ణ అంటే గోధుమలు, బియ్యము, మనం ఏవైతే ఆహారం తీసుకుంటామో ఆహార ధాన్యాలకి పోషణకి కావలసినటువంటి న్యూట్రియంట్స్, పోషణ ఇచ్చేటటువంటి ఎలిమెంట్స్ నైట్రోజన్, ఫాస్ఫరస్, పొటాషియం ఇవంతా భూమిలో ఉంటాయి అని. రష్యాలో వాళ్ళు ఏం చేశారు, ఒక ఎకరం భూమిని తీసుకున్నారు అనుకుందాం. అందులో ఉన్నటువంటి ఆహార ధాన్యాలకి ఎరువుగా పనిచేసేటటువంటి న్యూట్రియంట్స్ అన్నింటినీ లెక్కగట్టారు. లెక్కగట్టి వాళ్ళు ఏం తేల్చారు అంటే, పంట పండేది ఐడియా వస్తుంది కదా, మూడేళ్లలో భూమిలో ఉన్నటువంటి మొత్తం ఎరువులు ఖాళీ అయిపోతాయి అని లెక్క. కానీ ఖాళీ అవ్వవు. మనం ఈ ఎరువులవి వేసి తగలెట్టాం తప్ప, ఎరువులవి వేసి తగలెట్టకుండా ఉంటే కొన్ని వేల సంవత్సరాలు బట్టి భూమిని దున్నుతూనే ఉన్నారు సైన్ రైతులు, పంట పండుతూనే ఉంది. మరి ఎక్స్ట్రా సోడియం, పొటాషియం ఇది అంతా కూడా మూడు సంవత్సరాలకే సరిపోతుంది అంటే వేల సంవత్సరాల బట్టి అగ్రికల్చర్ చేస్తున్నప్పుడు, కృషి చేస్తున్నప్పుడు అవి ఎక్కడి నుంచి వస్తున్నాయి? ఆ వచ్చేటటువంటి సోర్స్ని మందాకిని అంటాం. అనంత విశాల అంతరిక్షాలలో భూమి మీద ఉన్నటువంటి వనరులు కంటే కొన్ని వేల వేల కోట్ల కోట్లాను రెట్లు, అనంతమైనటువంటి రెట్లు అంతరిక్షంలో ఉంది, ఆకాశంలో ఉంది. పర్జన్యము ద్వారా, వర్షము ద్వారా అక్కడ ఆకాశంలో ఉన్నటువంటి ఆ ఖనిజాలు అవసరమైన పరిమాణంలో భూమి మీదకి దిగుతాయి. అంచేత అసలైనటువంటి శక్తి ఎక్కడుంది? అంతరిక్షంలో ఉంది. ఆ అంతరిక్షంలోంచి ఈ భూమిలోకి కావలసినటువంటి ఈ పొటాషియం కానీ, మెగ్నీషియం కానీ, అల్యూమినియం కానీ, ఆక్సిజన్ కానీ, హైడ్రోజన్, మీరు ఏదైనా పేరు పెట్టుకోండి, అవంతా కూడా దిగుతూ ఉంటాయి. భూమికి కావలసినటువంటి వనరుల్ని మాత్రమే తన ప్రవాహంలోంచి తీసుకొచ్చేటటువంటి శక్తిధారను మందాకిని అంటాం. శివుడు తన శిరస్సు మీద ధరించినటువంటి శక్తిధారలు అవి నీటిధారలు కాదు. సగరుల యొక్క అరవై వేల పుత్రులు చనిపోయారు సడన్ గా. కారణం ఏదో కావచ్చు, ఓ ఋషి యొక్క శాపం. సడన్ గా అరవై వేల మంది చనిపోతే అంతరిక్షంలో జరిగేటటువంటి గందరగోళాలు మనకు అవగాహన ఉండవు. సడన్ గా ఓ అరవై వేల మంది గుంటూరుకు వచ్చి పడ్డారనుకోండి, గుంటూరు హోటల్స్ పరిస్థితి ఏమవుతుంది? నైట్ అండ్ డే వర్క్ చేసినా ఆ రోజుకి వాళ్ళు తిండి పెట్టలేరు వాళ్ళు వాళ్ళకి. సంథింగ్ లైక్ that, అలాంటిది ఏదో గందరగోళం జరిగింది అక్కడ. భగీరథుడు దాన్ని సాల్వ్ చేయటానికి పూనుకున్నాడు. ఏర్పడినటువంటి లేమిని. ఇంచేత లేమి ఏర్పడింది, అరవై వేల మంది సడన్ గా చనిపోయారు. ఎక్కడికి వెళ్లారు వాళ్ళు? అంతరిక్ష లోకాల్లోకి వెళ్లారు. అంతరిక్ష లోకాల్లో కూడా ఈ ఫుడ్ సప్లై చేసేది ఎవరు? మందాకినియే కదా. అంచేత అక్కడ సప్లై చేస్తూ కూర్చుని మనకి మానేసింది. ప్రకృతి ప్రకృతే కదా. మరి మనకి ఏమైంది అక్కడ? క్షామం ఏర్పడుతుంది, కరువు కాటకాలు ఏర్పడతాయి. అప్పుడు మళ్ళా ఏం చేయాలి మనం? అంతరిక్షంలో ఉన్నటువంటి ఆ మందాకిని శక్తిని, ఆ జ్ఞాన గంగను, మీరు ఏదైనా పేరు పెట్టుకోండి దానికి, దాన్ని కిందకి దింపాల్సినటువంటి అవసరం ఏర్పడింది. అంతరిక్షంలో మనకి కావలసినటువంటి పర్జన్యము, మనకి కావలసినటువంటి ఆహారము, మనకి కావలసినటువంటి పరిస్థితులు అన్ని అంతరిక్షంలో ఉన్నాయి అనేటటువంటి జ్ఞానము మందాకిని యొక్క జ్ఞానపక్షము. ఈ మందాకిని యొక్క జ్ఞానపక్షము వామపక్షానికి రావాలి అంటే ఏం చేయాలి? అది ఉపయోగపడాలి కదా. ఎలా ఉపయోగపడుతుంది మనకి? అన్నపూర్ణగా ఉపయోగపడుతుంది. అన్నపూర్ణ అంటేనే మీకు పేరు చెప్తోంది కదా, ఇంకా నేను ఎక్స్ప్లెనేషన్ ఏం చేయాలి మీకు దానికి? అంచేత అన్నపూర్ణ శక్తి ఎవరి ఎవరి మీద ప్రభావం చూపిస్తోందో మీరు చెప్పగలరా భౌతిక జగత్తులో? రైతు మీద, ఎరువుల మీద రీసెర్చ్ చేసేవాళ్ళ మీద, వీళ్ళందరి మీద కూడా ఆ అన్నపూర్ణ శక్తి ప్రభావం చూపిస్తుంది. ఈ అన్నపూర్ణ శక్తికి ప్రభావం చూపించటానికి కావలసినటువంటి జ్ఞాన గంగ ఎక్కడి నుంచి వస్తుంది? మందాకిని నుంచి వస్తుంది. అంచేత ఈ మందాకిని అన్నపూర్ణ శక్తులు ఎలా మనం ఉపయోగించుకోగలమో కనుక చూసుకుంటే, గౌతమ ఋషి అనేటటువంటి ఒక ఋషి మన నాసిక్ గోదావరి తీరంలోనే ఉంటూ ఉండేవాడు. అప్పుడు గోదావరి నది లేదు. పొద్దున్న విత్తనం నాటేవాడు, సాయం మధ్యాహ్నం కోసుకుని భోజనం పెట్టేసేవాడు. మధ్యాహ్నం నాటేవాడు, సాయంత్రం సంధ్యావందనం చేసుకున్నాక మళ్ళా నాటేసి కోసేసి భోజనాలు పెట్టేసేవాడు. అలాగా ఆ భోజనం పెట్టగలిగేటటువంటి సామర్థ్యాన్ని ప్రపంచం అందరికీ అందించటానికి గోదావరి నదిని ఋషులు మనకి అందించారు. మరి గోదావరి నదిని మనం దేనికి ఉపయోగించుకుంటున్నాం? అసలు గోదావరి నదిలో ఈ మందాకిని శక్తిని విశేషంగా ప్రభావితంగా పెట్టగలిగారని, ఆ మందాకిని శక్తి ఎక్కడ పనిచేస్తోంది. కానీ ఈ నదులన్నీ ఎక్కడెక్కడ ఉన్నాయో అక్కడక్కడ అన్నపూర్ణ బాగానే ఉంటుంది, పంటలు బాగానే పండుతాయి కదా, అది వేరే విషయం. కానీ అసలు ఆ మందాకిని శక్తిని కనుక మనం పట్టుకోగలిగితే ఇక్కడే ఈ సిమెంట్ భూమి మీదే మీరు విత్తనాలు వేసి పండించేయచ్చు. ఎందుకంటే మందాకిని శక్తి వల్ల అన్నపూర్ణకు ఆ శక్తి వస్తుంది. అంచేత మందాకిని శక్తిని మీరు డైరెక్ట్ గా పట్టేసుకోగలిగితే ఎక్కడ పడితే అక్కడ ఏది పడితే అది కావాల్సింది చేసుకోవచ్చు. ఒక ముంతలో కావాల్సినటువంటి ఆహార పదార్థాలు తయారు చేసుకోవచ్చు. దాన్నే మనం అక్షయ పాత్ర అన్నాం. చెయ్యొచ్చు అది. ఇదంతా కూడా ఏ శక్తి వల్ల ఏర్పడుతుంది? మందాకిని శక్తి వల్ల ఏర్పడుతుంది. దీని తర్వాత అజప మహామాయ. మంత్ర సాధనలో వ్యక్తులు సాధించేటటువంటి అద్భుతమైనటువంటి శక్తులు జపయజ్ఞం యొక్క ఫలితం. జపయజ్ఞం అంటే ఏంటి? మంత్రాక్షరాలు, విశేషమైనటువంటి అక్షరాలు, ఒక విశేషమైనటువంటి ఉచ్చారణ విధానంతో ఒక విశేష కాలంలో మనం జపం చేసుకుంటూ ఉంటే ఫలితాలు వస్తాయి అనేది ఇది జప విజ్ఞానం. జపం ఏమీ చేయకుండా ఫలితాలు పొందగలిగితే అజప. ఏమీ జపం చేయకుండా, శబ్దోచ్చారణ చేయకుండా ఫలితాలు పొందగలగాలి. దాన్నే మౌనం యొక్క శక్తి అని కూడా అంటాం, వాళ్ళనే మునులు అని కూడా అంటాం మనం. ఆ విధంగా సాధన చేయగలిగి అజపా శక్తిని ఉపయోగించుకోగలిగేటటువంటి వాళ్ళు. ఇంకా మనం దగ్గరగా అర్థం చేసుకోవాలి అంటే మౌనంగా ఉండి పని చేయగలగటం. ఈ మన దేశకాల పరిస్థితుల్లో ఈ మధ్య కాలంలోనే మన మధ్య ఈ అజపా శక్తిని ఉపయోగించుకున్నటువంటి ఒక మహా అవతారం వచ్చింది. తెలుసా అవతారం ఏంటో? మెహర్ బాబా అజపా శక్తిని ఉపయోగించుకున్నాడు. కానీ అజపా శక్తి యొక్క వామపక్షం ఏమై ఉంటుంది? మహామాయ అన్నాడు. ఎందుకు మహామాయ అన్నాడు? చెప్తేనే ఎవడు పనిచేయడు. చెప్పకుండా పనిచేయగలగటం కంటే మహామాయ ఏముంటుంది? పెద్ద మాయ అది. అంతేగా. చెప్తూ ఉండి ఇలా చేసుకోండి, అలా చేసుకోండి, దీనివల్ల మీకు ఇంత ఫలితాలు వస్తాయి, మీకు ఈ విధమైనటువంటి లాభాలు వస్తాయి అని చెప్తే పనులు జరగటంలే. ఏమి మాట్లాడకుండా మౌనంగా ఉండి అద్భుతమైనటువంటి ఫలితాలను సాధించటమే మహామాయా శక్తి. ఆ మౌనం యొక్క శక్తి కృష్ణావతారానికి ముందు భూమి మీద దిగింది. ఈ మహామాయా శక్తి ఇదివరకు ఇంత ఎక్కువగా ఉండేది కాదు, కానీ కృష్ణావతారానికి ముందు వచ్చింది. చూసా, ఆ అమ్మాయి పైకి ఆకాశంలో ఎగిరిపోతుంది, నేను మహామాయనని చెప్తుంది. ఆ మహామాయా శక్తి మౌనము యొక్క శక్తిని మీరు ఎలా ఉపయోగించుకోగలరు? మౌన వ్యాఖ్య ప్రకటిత పరబ్రహ్మతత్వం యువానం. తల్లి కూడా ఒక్కొక్కసారి ఈ మహామాయ శక్తిని ఉపయోగించుకుంటుంది. పిల్లవాడు అల్లరి చేస్తూ ఉంటాడు, విసిగెత్తిపోతుంది, చివరికి ఏమంటుంది? నీతో మాట్లాడనంటుంది. అంత అల్లరి చేస్తున్నటువంటి వాడు మహామాయ, ఫినిష్. అంచేత ఆ మహామాయ శక్తి ఎలా పనిచేస్తుందో మనం మిల్లిమిల్లిగా అర్థం చేసుకున్నాం. ఎందుకంటే ఈ శక్తుల గురించి ఒక అవగాహన ప్రస్తుతం జగత్తులో లేదు. సింపుల్ అవగాహన ఉంది కనుక మీకు అర్థం అవటానికి కొన్ని ఎగ్జాంపుల్స్ ఇచ్చి దాటిస్తున్నాను నేను. మహామాయ తర్వాత అజపా శక్తికి మహామాయ కదా, రిద్ధి సిద్ధి. రిద్ధి సిద్ధి ఇవి జాగ్రత్తగా అర్థం చేసుకుంటే వినాయకుడి యొక్క భార్యల పేర్లు ఇవి. రిద్ధికి పయస్విని వామపక్షము, సిద్ధికి త్రిపుర వామపక్షము. ఆ త్రిపుర శక్తిని త్రిముఖి గాయత్రిగా మనం మెల్లిమెల్లిగా ప్రపంచానికి అందజేయబోతున్నాం. అంచేత ఆ త్రిపుర శక్తిని, ఆ త్రిముఖి గాయత్రిని ప్రపంచానికి అందజేస్తే మనం ఏం చేసిన వాళ్ళం అవుతున్నాం? ఈ ఇరవై నాలుగు శక్తిధారలను అందజేసిన వాళ్ళమే. చివరి లాస్ట్ బిట్ అది. సిద్ధికి కావలసినటువంటి భౌతిక పక్షము, రిద్ధికి కావలసినటువంటి భౌతిక పక్షము పయస్విని. రిద్ధి అనేది అంతరిక్షంలో ఉన్నటువంటి మందాకిని శక్తి యొక్క విశాల స్వరూపము. మందాకిని శక్తి భూమికి కావలసినటువంటి వనరులు ఇస్తే, రిద్ధి పద్నాలుగు భువనాలకు కావలసినటువంటి వనరులు ఇస్తుంది. తేడా అర్థమైంది కదా? అంటే మందాకినికి కొన్ని రెట్లు ఎక్కువ శక్తి కలిగినటువంటిది రిద్ధి.
మన మనస్సులలో, మన భావనలలో ఏ విధమైనటువంటి విషయాలు రాకుండా అతి స్వచ్ఛంగా, అతి పవిత్రంగా కనుక మనం ఉంచుకోగలిగితే ఈ రిద్ధి అనేటటువంటి శక్తి మనలోకి దానంటే అదే దిగుతుంది. ఇంచేత ఇది అజప తర్వాత ఉన్నటువంటి శక్తి ఇది. ఇంచేత అజప తర్వాత ఉన్నటువంటి శక్తులంతా కూడా శ్వాస ద్వారా కిందకి దిగేవే, వాక్కు ద్వారా కిందకి దిగవు. అంచేత రిద్ధి అనేటటువంటి శక్తిని పద్నాలుగు భువనాలలో ఉన్నటువంటి జ్ఞానగంగా అనుకోండి మీరు. ఆ జ్ఞానగంగ ఎలా దిగుతుంది మీకు? ఏ విధంగా యొక్క ఆవు పాలల్లో ఆవు యొక్క ఆహారం యొక్క మొత్తము ఎస్సెన్స్ కిందకి దిగుతుందో. ఆవు ఏదేదో తింటూ ఉంటుంది కదా, ఏది తిన్నా కూడా చివరికి అందులో పనికొచ్చేటటువంటి ఎలిమెంట్స్ అన్నింటినీ ఒక చోట చేర్చి పాలగా మనకి ఇస్తుంది. అలాగే ఈ రిద్ధి కూడా మానవుడికి కావలసినటువంటి ఎస్సెన్స్ ని పాలధార వలె మనకి అందజేస్తుంది. నిజంగా పాలధార వలె అందజేస్తుంది కనుకనే ఆ పాలధార మీద జీవించేటటువంటి వ్యక్తిని విష్ణువు అన్నాం మనం. పాల సముద్రంలో పడుకుని ఉంటాడంటాం కదా, ఆ పయస్విని శక్తి అంటే పాలు అంటే పాలనే కాదు అక్కడ అర్థం, ఆ సింబాలిజం అర్థం చేయండి. విష్ణువు అంటే ఏంటి? పోషకతత్వం. మందాకిని అంటే ఏం చెప్పాను? పృథ్వీకి కావలసినటువంటి పోషకతత్వాన్ని ఇచ్చేటటువంటి జ్ఞానము. పద్నాలుగు భువనాలకి పోషకతత్వాన్ని ఇచ్చేటటువంటి జ్ఞానము రిద్ధి. ఆ రిద్ధి యొక్క పోషకతత్వానికి సింబాలిజము పాల సముద్రం, పయస్విని. పాల సముద్రం మీద పడుకున్నవాడు పరమ పోషకుడు అయి ఉండాలి కదా, పోషక శక్తి యొక్క ఎసెన్స్ అయి ఉండాలి కదా, విష్ణువు అవుతాడు. రిద్ధి, పయస్విని వైష్ణవి శక్తికి సంబంధం ఉన్నటువంటివి. అందువల్ల మనం పాలాభిషేకం చేస్తూ ఉంటాం ఇక్కడ, పాలతో వాటితో అభిషేకం చేయండి అని. అంటే ఏంటి? ఆ రిద్ధిని పట్టుకుని లాక్కొస్తాం. ఆ టెక్నిక్ తెలియని వాడు, ఆ టెక్నిక్ ఎవడికి తెలుస్తుంది? అజపా శక్తి ఉన్నవాడికి. అజపా శక్తి ఉన్నవాడు అంటే శ్వాస యొక్క శక్తిని అర్థం చేసుకునేవాడికి. అంచేత మీకు నేను నేచర్ is always right తో పాటు ఇంకో ఫార్ములా ఏమి ఇచ్చాను? శ్వాసను గమనించుకోండి. అంచేత రెండు మిమ్మల్ని యోగ సాధన, ఋషి సాధన యొక్క పినకల్స్ కి తీసుకెళ్లిపోతాయి, అనంతమైనటువంటి ఎత్తులకు తీసుకెళ్లిపోతాయి. చూసుకోవటానికి చాలా చిన్నగా ఉంది, ఏముంది శ్వాసను గమనించటమే గాని. కానీ శ్వాసను కనుక మీరు జాగ్రత్తగా గమనించుకుని చేసుకోగలిగితే అజపాశక్తి, అజపాశక్తి ద్వారా దాని యొక్క జ్ఞానపక్షం ఏంటి? అజప యొక్కది అజప అజప అదే అజప యొక్క జ్ఞానపక్షం కాదు, తప్పు చెప్పాను. వామపక్షం మహామాయ. ఎన్ని మాయలైనా మీరు చేసేవాళ్ళు, కృష్ణ మాయలన్నీ కాదు, కృష్ణుని మించిపోయినటువంటి మాయలు ఆ అజపాశక్తితో చేయగలుగుతారు. దాని తర్వాత ఎప్పుడైతే మీరు ఆ అజపాశక్తి ద్వారా రిద్ధి అనేటటువంటి శక్తి ధారకి సంబంధం ఏంటా రిద్ధి అనేది? కేవలము పృథ్వీతత్వానికే కాదు, పద్నాలుగు భువనాలలోనూ ఎప్పుడు ఎవరికి ఏ విధమైనటువంటి పోషకాంశం కావాలో ఆ పోషకాంశాలన్నీ కూడా రిద్ధి అనేటటువంటి శక్తిధారకుంటాయి. ఆ శక్తిధార ఎక్కడి నుంచి వస్తుంది? మళ్ళా పాల సముద్రం పయస్విని నుంచి వస్తుంది. అంచేతే ఎవరికి ఎప్పుడు ఏ విధమైనటువంటి రక్షణ కావాల్సి వచ్చినా పాల సముద్రానికి పరిగెడతాడు సింబాలిక్ గా. అక్కడ విష్ణు యొక్క శక్తితో ఇదంతా మనం చేసుకుంటూ ఉంటే చివరికి సిద్ధి అనేటటువంటి ఒక అద్భుతమైనటువంటి శక్తిధార, ఋషులు, భారతదేశపు ఋషులు పట్టుకున్నటువంటి ఆ శక్తిధార. సిద్ధి అంటే అర్థం ఏంటి అంటే అసలు మీరు ఏమీ అనుకోకుండా ఎప్పుడు ఎప్పుడు ఏమి ఎలా జరగాలో అలా జరిగిపోవాలి. కోరిక అద్భుతం కదా, నువ్వేం అడగకూడదు, కానీ నీకేం కావాలో అన్నీ దానంటే అదే జరిగిపోవాలి. సిద్ధి అనేటటువంటి శక్తి ఉన్న వాళ్ళకి బ్రహ్మర్షులు వాళ్ళకి నారదుడు వాళ్ళు అదే కదా. ఎప్పుడు ఎవరికి ఎక్కడ ఎలాంటి అవసరం కావాలో అక్కడ వాళ్ళు ప్రత్యక్షం అయిపోతూ ఉంటారు. ఆ సిద్ధి యొక్క వామపక్షము త్రిపుర, త్రిముఖి గాయత్రి. మూడు లోకాలలో ఎవ్వరికి ఎప్పుడు ఏ విధమైనటువంటి అవసరం వచ్చినా ఈ సిద్ధ పురుషులు తత్కాలము వాళ్ళకి సహాయం చేయగలుగుతారు. ఆ సిద్ధి అనేటటువంటిది ఏంటంటే మనకే కాదు సిద్ధి, ప్రపంచంలో మూడు లోకాలలో ఎవరికి ఎప్పుడు ఏది కావాల్సి వచ్చినా వాళ్ళు ఇవ్వటానికి రెడీగా ఉంటారు. కండిషన్ ఏంటంటే మనం అడగాలి, వాడు చెప్పినా వినాలి. ఈ విధంగా మొత్తం గాయత్రి యొక్క ఇరవై నాలుగు శక్తిధారలు మనం అవగాహన చేసుకోవటానికి ప్రయత్నం చేశాం. కానీ దీన్ని మీరు ప్రతిరోజు ఆ రెండు శ్లోకాలు చదువుకుంటూ ఉండండి. పన్నెండు జ్ఞానపక్షమైనటువంటి శ్లోకాలు, పన్నెండు వామపక్షమైనటువంటి శ్లోకాలు. ఆ శ్లోకాలు చదువుతూ ఉంటే మనం ఇప్పుడు చదువుకున్నవన్నీ గుర్తొస్తాయి కదా. నేను మళ్ళా చదువుతాను ఆ రెండు శ్లోకాలు, చూడండి మీకు ఎన్ని గుర్తొస్తాయో. ఆదిశక్తిస్తదా బ్రాహ్మీ వైష్ణవీ శాంభవీతి చ వేదమాతా దేవమాత విశ్వమాతా ఋతుంభర మందాకిన్యజపా చైవ రిద్ధి సిద్ధి ప్రకీర్తిత వైదికాని తు నామాని పూర్వోక్తాని హి ద్వాదశ. సావిత్రీ సరస్వతీ జ్ఞేయా లక్ష్మీ దుర్గా తథైవ చ కుండలినీ ప్రాణాగ్నిశ్చ భవానీ భువనేశ్వరి అన్నపూర్ణేతి నామాని మహామాయా పయస్విని త్రిపురా చైవేతి విజ్ఞేయ తాంత్రికాని చ ద్వాదశ. ఈ రెండు శ్లోకాలు చదువుకుంటూ ఉంటే ఇవన్నీ మీకు గుర్తొస్తూ ఉంటాయి. శ్లోకాలలో కూర్చున్నటువంటి ఋషుల యొక్క ప్రజ్ఞ అది.
ఈ డిస్కషన్ అంతా గుర్తొస్తూ ఉంటుంది కదా, ప్రతిరోజు ఆ పేర్లు గుర్తుంచుకోండి. ఇప్పుడు ఐదు నిమిషాలు గ్యాప్ ఇచ్చి వజ్రాలకు వెళ్దాం. దాంతో పుస్తకాలు నాలుగు పూర్తయిపోతాయి ఇవాళ పొద్దున్న. ఇంకా సాయంత్రం నుంచి ఆరు ఆరు పుస్తకాలు మొదలెడదాం.